అందరికీ నమస్తే అండి. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను మీ కేఎస్ ప్రసాద్. మనం ఈరోజు ఈ పారాయణలో గత 11 వారాలుగా శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి, ఈ రచన మైథిలి వెంకటేశ్వర గారు. ఈయన రచన. ఈ పుస్తకం అనేది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో మీకు అన్ని చోట్ల దొరుకుతుందండి. ఎంతో సులభతరంగా మనం డబ్బు సంపాదించిన వాళ్ళం జాగ్రత్త చేసుకోవడం అనేది ఒక నిధిలాగా మార్చుకోవడానికి, డబ్బు అంటే నిధి అంటే ఒక సంపద, ఒక మనకి ఒక ఇది, మనం ముందుకు వెళ్ళడానికి మనకి పారాయణ అనేది ఎంతో ఉపయోగపడుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నారు పుస్తకం కొని పారాయణ చేయండి. లేదు యూట్యూబ్లో మా ఉన్న వీడియోలు చూసినా పర్లేదు. మీరు ఎలా అంటే ఎలా మీరు పుస్తకం కొనుక్కుంటే మీరు ఏంటంటే అది దీర్ఘకాలంగా మీ దగ్గర ఉంటుంది. సమస్య వచ్చినప్పుడు వీడియోలో యూట్యూబ్లో వీడియో ఎతకడం అవన్నీ వినడం కంటే మీరు డైరెక్ట్గా పుస్తకంలో చదివితే మీకు ఫలితం అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఈరోజు పారాయణలో 12వ అధ్యాయం 12వ వారం మనం పారాయణ చూద్దామండి. శ్రీ మత్స్యపురాణంలో ధనాది దేవత, శ్రీ రామావతారంలో సీతగా, కృష్ణావతారంలో రుక్మిణిగా, విష్ణు శక్తికి మాయకు మూల కారణమైన శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు మత్స్యపురాణాలలో అష్టభుజ మహాలక్ష్మి నిండు యవనంతో, అపూర్వ సౌందర్యంతో, ఎర్రని పెదవులతో, చక్కటి కనుబొమ్మలతో, సర్వాభరణములను ధరించి, ఎడమ చేతిలో పద్మము, కుడి చేతిలో బిల్వఫలాలు కలిగి ఉండి పద్మాసీని అయి దర్శనమిస్తుంటుంది. బంగారు మేని కాంతిగల ఆ తల్లి చుట్టుపక్కల తుమ్మెదలు తిరుగుతూ ఉంటాయి. ఇరువైపులా తొండములతో గజరాజులు అభిషేకిస్తూ ఉండగా అమ్మవారి దేవివారికి ప్రణమిల్లుతూ యక్ష గంధర్వులు ఉంటారు. బంగారము, నగలు వీటి గురించి రచయిత గారు ఏమన్నారని చూద్దామండి. ఆడవాళ్ళు మధ్య గొప్పతనం కోసం ఈ బంగారం నగలు అనేది వారు ఆయన భావన. ధనం ఎక్కువైతే ఎక్కువ మంది బంగారం మీద ఉన్న శ్రద్ధ ఆరోగ్యం మీద చూపించరు. బంగారం ధరించడం వల్ల శరీరంలో ఎలాంటి రసాయనిక చర్య అనేది జరగదు. మగాళ్లకు కష్టాలు ఆదుకునేది ఆడవాళ్ళ ఒంటి మీద నగలే. బంగారం కూడా ఇనుము లాంటిదే, అయితే చాలా తక్కువగా భూమిలో దొరుకుతుంది. అన్నిటికీ మించి మెరుస్తుంటుంది. ఎంతకాలమైనా మెరుపు తగ్గదు. అలంకరణతో అద్భుత ఆనందాన్ని తెస్తుంది. మగవారి సంపాదన ఆడవారి ఒంటి మీద నగల వల్లే తెలుస్తుందంటారు. ఆడవారు సాధించి సాధించి కొన్న నగలు మగవారికి అవసరానికి వస్తే అరక్షణంలో కరిగిపోతాయి. బంగారపు వస్తువులు ధరిస్తే చేతులకు, మెడకి ఎలర్జీ వంటి సమస్యలు రావు. నగలు ధరించేది కాసేపు. వాటిని కాపాడుకోవడానికి, దాచడానికి, జాగ్రత్త పరచడానికి పదే పదే ఆందోళనతో పోలిస్తే ధరించిన ఆనందం అనేది కూడా చాలా తక్కువని ఆయన రచయిత గారి భావన. అలాగే దీపావళి రోజు శ్రీ మహాలక్ష్మి వారి పూజ గురించి ఆయన వివరిస్తున్నారు. దుర్వాస మహర్షి కోపానికి సర్వం కోల్పోయిన ఇంద్రుడు శ్రీ మహావిష్ణువు వారి బోధనలతో జ్యోతిని వెలిగించి శ్రీ మహాలక్ష్మి వారి రూపంగా పూజించి తిరిగి సకల వైభవాలను, త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతారు. కాన దీపావళి రోజు లక్ష్మీ పూజ మహాసంపదలను కలిగిస్తుంది. దీపావళి అనగా దీపోత్సవం. శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు తన కరుణ కటాక్షాలతో లోకాలనున్న చీకట్లను ప్రారదోలుతుంది, తేజవంతం చేస్తుంది. దీపావళి నాడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు నదుల్లో, బావుల్లో, చెరువుల్లో సూక్ష్మ రూపంలో ఉంటారు. కావున ఈ రోజు నువ్వుల నూనెతో తలంటుకొని సూర్యోదయానికి 4 గడియల ముందు అభ్యంగ స్నానం చేసి శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం వల్ల సకల దరిద్రాలు అనేవి పోతాయి అని ఆయన వివరించారు. గంగానది స్నానం చేసిన ఫలం కూడా పొందుతారు. దీపావళి నాడు కాల్చే బాణసంచా శబ్దానికి, వెలుగులకి దరిద్ర దుఃఖాలు పారిపోతాయి. శ్రీ రామచంద్రుడు వారు రావణాసురుడిని సంహరించి సీతాదేవి సమేతంగా తిరిగి అయోధ్యకు వచ్చినప్పుడు సకల ప్రజలు బాణసంచా కాల్చి తమ ఆనందాన్ని ప్రదర్శించారు. ఈ రోజు దీపావళి సాయంత్రం ప్రదోష కాలంలో పిల్లల చేత దక్షిణ దిశ నిలబడి వెలిగించే దీపం పితృదేవతలు దారి చూపుతుంది. ఆపై కాళ్ళు కడుక్కొని తీపి పదార్థం తినాలి. దక్షిణాయన పాపకాలం నుంచి తప్పుకోవడానికి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో జ్యోతిని దానం చేస్తారు అని ఆయన దీపావళి విశిష్టత వివరించారండి. అలాగే అష్టలక్ష్ముల అమ్మవారి కోసం గురించి ఆయన వివరించారు. సిరి సంపదల దేవత, సిరి సంపదల దేవత, అనేక భాగ్యాల నుంచి అధిదేవత శ్రీ మహాలక్ష్మి వారు అమ్మవారు అష్టలక్ష్ముల రూపాలలో సేవించే పూజిస్తే మహాఫలం కలుగుతుంది. అవి ఎలా అంటే, ఆదిలక్ష్మి అమ్మవారు 4 హస్తాలతో ఉంటుంది. ఆమె విష్ణు పత్ని. ఆమె ఆదిలక్ష్మి. ఈ సంపదల తల్లినే శ్రీ మహాలక్ష్మి అని కూడా సంబోధిస్తారు. పద్మ పతాక అభయ వరద ముద్రలతో ఉంటుంది ఈమె. ధాన్యలక్ష్మి పచ్చటి వస్త్రాలను ధరించి 8 చేతులతో ఉంటుంది. వరదాభయ ముద్రలతో 2 చేతులతో పద్మము, ఒక చేతితో గద, 3 చేతులతో వరికంకులు, చెరుకుగడ, అరటిగెల ధరించి ఉంటుంది ధాన్యలక్ష్మి అమ్మవారు. ధైర్యలక్ష్మి 8 హస్తాలు గల వీరలక్ష్మి ఎర్రని దుస్తులను ధరించి ఉంటుంది. చక్రాన్ని, శంఖాన్ని, ధనుర్బాణాలను, త్రిశూలాన్ని, పుస్తకాన్ని ధరించి ఇంకా వరదాభయ ముద్రలతో ఆశీర్వదిస్తూ ఉంటుంది ఆమె. గజలక్ష్మి అమ్మవారు అధికారం ఇచ్చే లక్ష్మి ఈమె. ఎర్రని వస్త్రాలతో 4 చేతులతో ఉంటుంది. వైకుంఠవాసిని ఇరువైపులా 2 గజములు అభిషేకిస్తూ ఉంటాయి. 2 చేతుల్లో 2 పద్మములతో వరదాభయ ముద్రలతో భక్తులని లాలిస్తూ ఉంటుంది ఈ అమ్మవారు. సంతాన లక్ష్మి 6 చేతులతో 2 కలశములతోనూ ఖడ్గాన్ని డాలుతో పాటు తల్లి ఒడిలో బిడ్డను కలిగి దర్శనమిస్తుంది. అభయముద్రతో ఆశీర్వదిస్తుంది. బిడ్డ చేతిలో పద్మం కూడా ఉంటుంది సంతానలక్ష్మి అమ్మవారు. విజయలక్ష్మి శంఖ చక్ర ఖడ్గ ఢాలు పాశము పద్మము రెండు చేతుల్లో ఆశీర్వదిస్తూ వరద అభయ ముద్రలతో 8 హస్తాలు గల శ్రీ విజయలక్ష్మి అమ్మవారు ఎర్రని వస్త్రాలను ధరించి చిరునవ్వులు చిందిస్తూ దర్శనమిస్తుంటుంది. విద్యాలక్ష్మి ఆమె 4 చేతులతో ఉంటుంది. ఆమె తెల్లని వస్త్రాలను ధరించి ప్రసన్న వదనంతో 2 చేతులతో వికసించిన పద్మాలను మరో 2 చేతులతో వరదాభయ ముద్రలతో దర్శనమిస్తుంది అమ్మవారు విద్యాలక్ష్మి అమ్మవారు. ధనలక్ష్మి అమ్మవారు శంఖచక్రాలు, కలశము, ధనుర్బాణాలు, పద్మము ధరించి ఆరో చేతి నుంచి బంగారు నాణాలను కురిపిస్తూ ఎర్రని వస్త్రాలు ధరించి ఉంటుంది సౌభాగ్యలక్ష్మి, వరలక్ష్మి, ఈ ఐశ్వర్యలక్ష్మి, శ్రీ ధనలక్ష్మి అమ్మవారు.
ఇంతవరకు పూర్తయిందండి. శ్రీ మహావిష్ణువుతో ఆమె వివాహం అనేది అలా. క్షీరసాగర మదనంలో జన్మించిన కామధేనువుకు కల్పవృక్షాన్ని, ఐరావతాన్ని ఇంద్రుడు గ్రహించాడు. ఉచ్చైశ్రవాన్ని బలిచక్రవర్తి గ్రహించాడు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు జనించగానే పుణ్యవతులు ఆ ధనాది దేవతకు మంగళస్నానాలు చేయించారు. తన తనయికి సముద్రుడు పసుపు బట్టలు సమర్పించాడు. వరుణదేవుడు వైజయంతి మాలను, విశ్వకర్మ సువర్ణాభరణాలను ఇచ్చారు. ఓరకంట శ్రీ మహావిష్ణువును చూస్తున్న శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు శ్రీ మహావిష్ణువు వద్దకు పూలమాలతో తీసుకెళ్లారు. అప్పుడు శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు మహావిష్ణు మేడలో పూలమాల వేశారు. దేవదుందుబులు మోగాయి. లోకాలన్నీ తేజవంతమయ్యాయి. సముద్రుడు అల్లుడికి కౌస్తుభమణిని ఇచ్చాడు. శ్రీ మహావిష్ణువు వారు ఆ కౌస్తుభమణితో పాటు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని తన వక్షస్థలంపై విరాజిల్లేలా చేసుకున్నారు ఆయన. లక్ష్మీపీఠం అయిన గడపని త్రొక్కితే అప్పులు పాలవడం, చేయి చాపవలసి రావడం, వయసులోని ముసలి లక్షణాలు, పరస్త్రీ ఆలోచన, ఉన్న కొద్దిపాటి ఐశ్వర్యం దొంగల పాలవడం, మహాదరిద్రం, దారిపోయే రోగాలు కూడా చుట్టుకోవడం, ఆకలితో అలమటించడం. ఈ గడప తొక్కడం వల్ల మనకు కలిగే అశుభ ఫలితాలన్నీ. అవే కాదు, దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి రావడం, భార్య దూరం అవడం, శత్రువులతో కలిసి పనిచేయడం రావడం, ఎంగిలి తినాల్సి రావడం, తమకే తింటానికి లేకపోతే బంధువులు రావడం, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, ఇటువంటి అనేది మనం గుమ్మాన్ని అలక్ష్యం చేస్తే, శుభ్రంగా ఉంచకుండా మనం గుమ్మాన్ని తొక్కితే ఇలా జరుగుతుందని వారు తెలియజేస్తున్నారు. సువర్ణాధార స్తోత్రం, దీన్నే కనకధార స్తోత్రాన్ని కూడా సంబోధిస్తారు. కట్టుకోవడానికి సిగ్గును కప్పుకోవడానికి సరైన దుస్తులు కూడా లేని ఓ నిరుపేద గృహిణి గృహానికి శంకరాచార్యుల వారు భిక్షకు వెళ్లారు. ఆ ఇల్లంతా వెతికి లభించిన ఉసిరికాయను తలుపు చాటు నుంచి భిక్షగా వేశారు ఆమె. అప్పుడు శంకరాచార్యుల వారు లక్ష్మీదేవి వారిని సూచిస్తూ చెప్పినదే కనకధార స్తవము. 25 శ్లోకాలు గల ఈ కనకధార స్తవము పఠించడం ద్వారా, పారాయణ చేయడం ద్వారా కుబేరునితో సమానమైన భోగాలను, సంపదలను పొందగలుగుతారు. ప్రతిరోజు 3 సార్లు 3 సంఖ్యల్లో పారాయణ అనేది చేయాలి అవకాశం ఉన్నవారు. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి పుట్టుక. చాక్షుభువు మనువు సమయంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని చేశారు. కవ్వంగా మందగిరిని, త్రాడుగా వాసుకి వినియోగించి పాలసముద్రాన్ని చిలుకుతారు. దేవతలు వాసుకి తలవైపున తోకవైపున పట్టుకొని మదించారు. దేవతలు వాసుకి తలవైపున, రాక్షసులు తోకవైపున పట్టుకొని మదించారు. మందగిరి పాలసముద్రం కింద నిలిచే ఆధారం లేకపోవడంతో శ్రీ మహావిష్ణువు వారు కూర్మావతారాన్ని ఎత్తి మందగిరిని తన వీపు మీద ధరించారు. తొలుత హలాహలం పుట్టింది. అగ్రతాంబూలం స్వీకరించమని మహావిష్ణువారు శ్రీ మహాశివుని వారి ప్రార్థించగా శ్రీ మహావిష్ణు మహాశివ మహాదేవుల వారు లోకక్షేమం కోసం హలాహలాన్ని స్వీకరించి కంఠంలో ఉంచుకొని గరళకంఠుడయ్యారు ఆయన. శ్రీ మహావిష్ణువు ఆ మహావిష ప్రభావానికి మహాదేవునికి తాపం ఎక్కువయింది. ఆపై క్షీరసాగర మదనంలో పుట్టిన శ్రీ చంద్రుని తలపై ఉంచుకున్నారు మహాదేవుల వారు. ఆ తర్వాత గంగాదేవి అమ్మవారిని తల మీద ధరించిన ఆ తాపం తగ్గపోవడం వల్లే భక్తులు పరమేశ్వర వారికి ఉదకాభిషేకం చేస్తారు. సురాభాండము, అప్సరసలు, కౌస్తుభము, ఉచ్చైశ్రేవము, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, ఆ పైన లక్ష్మీదేవి అమ్మవారు జన్మించారు. మరొకసారి చదువుతానండి. ఆ క్షీరసాగర మదంలో జరిగిన ఉద్భవించిన వారు. ఇప్పుడు మహాదేవుల వారు ఈ విషయాన్ని స్వీకరించిన తర్వాత సురాభాండము, అప్సరసలు, కౌస్తుభము, ఉచ్చైశ్రేవము, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, ఆపై శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు జన్మించారు. అష్టైశ్వర్యాల కోసం అష్టగంధాలతో శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజ చేయాలి. కర్పూరం, కస్తూరి, పునుగు, జవ్వాజి, అగరు, పన్నీరు, అత్తరు శ్రీ గంధములతో పూజిస్తే సంపద, అధికారం, పరివారాలు, కీర్తి, వాహనాలు, బంధువులు, ధాన్యము, పుత్రులు లభిస్తాయి. అగ్నిపురాణాలలో పద్మమాలాధారిణి, సర్వ శుభలక్షణ నిలయ పద్మాక్షి, సముద్రరాజు తనయి శంఖ చక్ర గద పద్మం ధరించి ఉంటుంది. శ్రీ మహావిష్ణువు వారితో ఉన్నప్పుడు ద్విభుజై సర్వాభరణ భూషితారాలై ఆమె ఉంటుంది. భూషితురాలై ఉంటుంది ఆమె. చిరునవ్వులు చిందించే ఆ తల్లి చేతిలోని శంఖము అదృష్టాన్ని, బిల్వపత్రాల సృష్టిని, పద్మము ధనాన్ని సూచిస్తాయి. రెండు గజములు శంఖ పద్మ నిధులకు సూచికము. చిరునవ్వులు చిందించే ఆ తల్లి చేతిలోని శంఖము అదృష్టాన్ని, బిల్వపత్రాలు సృష్టిని, పద్మము ధనాన్ని సూచిస్తుంటుంది. రెండు గజములు శంఖ పద్మ నిధులకు సూచికము. తథాస్తు దేవతలు ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ లోకమంతా ఆవరించి ఉంటారు. తథాస్తు అని దీవిస్తుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా కర్మ ఇంతే, నా జీవితం ఇంతే, ఎప్పుడు ఈ దరిద్రపు జీవితమే అని ఎవరినో ఒకరు సాధిస్తూ ఉంటే తథాస్తు అంటారు దేవతలు. కాబట్టి మీరు అలా అనవాకండి. వారు అలా అన్నారంటే దాన్ని మార్చడం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కూడా చాలా కష్టతరం అవుతుంది. యుద్ధారంభంలో ధర్మరాజు తన సేనా నాయకులతో విజయం సాధిద్దాం, సకల భోగాలను, అధికారాలను, కీర్తిని పొందుదామని చెబుతాడు. అదే భీష్ముడు యుద్ధం స్వర్గద్వారము, వీరస్వర్గం పొందడమే రాజులకు జయమని భీష్మ పర్వంలో చెబుతాడు. ఏం జరిగిందో మీరు తెలియంది కాదు. జీవితంలో విజయం సాధించాలంటే మాట అంటే ఈ కొన్ని ఫాలో అవ్వమని వారు చెబుతున్నారండి. మాట మృదువుగా ఉండాలి, తినడం అవసరం మేరకే ఉండాలి, శ్వాస గట్టిగా పీల్చాలి, నిద్ర చాలినంతగా ఉండాలి, వస్త్రాలు చక్కగా శుభ్రంగా ఉండాలి, చర్య అభయంగా ఉండాలి, పనులు సహనంతో చేయాలి, ఆలోచన సత్యంతో కూడిందై ఉండాలి, నమ్మకం నిజమే పునాదిగా ఉండాలి, ప్రవర్తన సంస్కారయుతంగా ఉండాలి, సంపాదన నిజాయితీతో కూడి ఉండాలి, పొదుపు క్రమం తప్పకుండా చేయాలి, ఖర్చు తెలివిడితో చేయాలి, అంటే జాగ్రత్త వహించాలని. పొదుపు పాటించండి, కానీ పిసినారితనం చేయవద్దు. గొప్పవారి జీవితం నిరాడంబరం, సదసిద్ధం. పాపాలు చేయవద్దు, పరిహారం కోసం వెతకవద్దు. గర్వము ఒక తీయని విషయం లాంటిది.
ఇది ఇప్పుడు మనం చదివినవన్నీ భగవాన్ సత్యసాయిబాబా వారి ప్రబోధం నుంచి మనం చదివామండి. అనుకోకుండా మనం ఈరోజు భగవాన్ సత్యసాయిబాబా వారి జన్మదినం వేడుకలు జరుగుతున్నాయండి. ఆయన ప్రబోధం అనేది మనం చదువుకున్నాం. ఇవన్నీ ఆయన రాసిన ప్రబోధంలోంచి ఈయన రాశారు. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ప్రసాదించే అష్టసిద్ధులు. అణిమ, ఈ సిద్ధి ద్వారా శరీరాన్ని చిన్నదిగా చేసుకోవచ్చు. మహిమా సిద్ధి, ఎంత చిన్నదైనా పెద్దదిగా చేసుకోవచ్చు. గరిమా సిద్ధి, శరీరాన్ని ఎంత బరువునైనా చేసుకోవచ్చు. లగిమా సిద్ధి, శరీరాన్ని అతి తేలిగ్గా చేసుకోవచ్చు. ప్రాప్తి సిద్ధి, విశ్వంలో ఏది కావాలన్నా పొందగలరు. ఈశత్వం సిద్ధి, సకల అధికారాలు కోరినంతనే జరిగేది. వశీత్వం సిద్ధి, సకల భూతాలు ఆధీనంలో ఉంటాయి. శ్రీ మహాలక్ష్మి వారు ప్రసాదించే అష్టసిద్ధులు ఇవ్వండి. అడ్డంగా పెరగకూడదు. తన భర్త సంపాదించిన ధనంతో నగలు చీరలు కొనుక్కొని మురిసిపోవచ్చు. ఆడంబరంగా అందరికీ చూపించుకోవచ్చు. ఆనందంలో శరీర సంగతి మరవద్దు. అన్నం పెరిగి అడ్డంగా మనిషి లావైపోతే భర్త ఏ నైనానందకరమైన ఆడవారు ఒళ్ళు అనేది భారీగా పెరిగితే భర్త ఇతర ఆలోచన చేయడానికి అవకాశం ఉంటుందని వారి భావన అండి. చివరకు ఆ నగలు చీరలు మీకు మిగల్చవచ్చు. నగలు చీరలు అందాన్ని మాత్రం పెంచడానికి. అడ్డంగా పెరిగి ధరిస్తే అందరి వాళ్ళు చూపులు మీ మీద ఉండవచ్చునేమో కానీ మీ భర్త చూపులు మాత్రం మరొకరి మీద వెళ్తాయి. అప్పుడు ఆ నగలు చీరలతోనే సంసారం చేయవలసి వస్తుంది. ఈయన కొద్దిగా ఘాటుగా స్పందిస్తుంటారండి. కొన్ని కొన్ని చదవాలంటే నాకు నచ్చదు, అందుకని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు ఈయన రాసింది చాలా కాలం అయింది, కానీ ఏంటంటే ఆయన కొద్దిగా ముతకగా రాసినా అవి ఆయన అనుభవంతో రాసినవి. ఎందుకంటే ఊరక రాయరు మహానుభావులు అని, ఊరక రారు మహానుభావులు అంటే ఊరికేనే రాయరు మహానుభావులు. దానిలో గూఢార్థం ఉంటుంది, చర్చిస్తారు. ఆయన కూడా వాళ్ళ ఇంట్లో వారితో చర్చించకుండా ఉంటారు. కాబట్టి మనం ఈరోజు 12వ వారం అనేది పారాయణ అనేది పూర్తి చేసుకున్నామండి. అందరికీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి సంపూర్ణంగా ఈ పారాయణ ఫలితం అనేది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వారం మేము అనుకోకుండా ప్రయాణంలో ఉండడం వలన మేము ఈ వీడియో చేసి మన ఉంచడం జరిగింది. కంటిన్యూషన్లో 12వ వారం ప్రతి ఒక్కరు గమనించండి. మా Arunasiva@ YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. వచ్చే వారం కలుద్దాం. Thank you.